Welcome to R K Kanna creations. Friends, మరి ఒంగోలు కపిల కోడి వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా సంతనూతలపాడు మండలం పిడతల గుడిపాడు గ్రామం నుంచి రైతు సూర్య గారు అమ్మకానికి పెట్టారు. రైతు అయితే వ్యవసాయం అయితే నేర్పించలేదని చెప్తున్నారు. మరి యొక్క కోడి రేటు విషయానికి వస్తే సెవెంటీ థౌసండ్ ఫ్రెండ్స్, మరి డెబ్బై వేలుగా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడని బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఈ యొక్క పిడతల గుడిపాడు గ్రామం వచ్చేసి ఒంగోలు నుంచి పదహారు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి వీడియోలో స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటది. Nine one eight two double seven double one six eight అనే నెంబర్ కాంటాక్ట్ చేసి రైతు సూర్య గారు మీకు అందుబాటులో ఉంటారు.
కపిల కోడదూడ, వయసు నాలుగు సంవత్సరాల మూడు నెలలు, ప్రకాశం జిల్లా ఒంగోలుకి పదహారు కిలోమీటర్ల దూరంలో సంతనూతలపాడు మండలం పిడతలగుడిపాడు గ్రామంలో. దీని రేట్ వచ్చేసి డెబ్బై ఐదు వేలు. మూడు పళ్ళు.